Hello friends, welcome back to Kartikeya channel. Friends, మనం ఎంతగానో ఎదురు చూస్తున్న Bigg Boss season nine start అయిపోయింది. సక్సెస్ఫుల్గా ఎయిట్ సీజన్స్ కంప్లీట్ చేసుకొని నైన్త్ సీజన్లో అడుగుపెట్టింది Bigg Boss. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే ఈ సీజన్లో మొత్తం ఎంతమంది Bigg Boss హౌస్లోకి ఎంటర్ అయ్యారో ఒకసారి డీటెయిల్స్గా చూద్దాము. మొత్తము పదిహేను మెం పదిహేను మెంబర్స్ ఎంటర్ అయ్యారు Bigg Boss సీజన్ నైన్లోకి. అందులో తొమ్మిది మంది celebrities, six members common mans. ఈ నైన్త్ సీజన్లో టోటల్గా ఫిఫ్టీన్ మెంబర్స్ Bigg Boss హౌస్లోకి ఎంటర్ అయ్యారు. ఈ సీజన్ మాత్రం చాలా వెరైటీగా ఉండబోతుంది. ఎందుకంటే ఈసారి కామన్ మ్యాన్ని ఎలా సెలెక్ట్ చేస్తారో కూడా చూపించారు. లాస్ట్ సీజన్లో కూడా కామన్ మ్యాన్స్ని సెలెక్ట్ చేశారు, కానీ ఎలా సెలెక్ట్ చేశారో చూపించలేదు. కానీ ఈసారి మాత్రం కామన్ మ్యాన్ని ఎలా సెలెక్ట్ చేస్తారో కూడా చూపించారు. ఎలా చూపించారంటే, ఇప్పుడు కామన్ మ్యాన్స్ నుంచి లక్షల్లో అప్లికేషన్ వచ్చినాయి Bigg Boss కోసం. ఆ లక్షల్లో నుంచి ఫార్టీ ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. ఆ ఫార్టీ ఫైవ్ మెంబర్స్లో నుంచి పదిహేను మందిని సెలెక్ట్ చేసి అగ్ని పరీక్ష అని ఒక షోని రన్అప్ చేసి దాంట్లో టెస్టులు పెట్టారు. ఆ టెస్టులో పాస్ అయిన టాప్ ఫిఫ్టీన్లోంచి టాప్ థర్టీని సెలెక్ట్ చేశారు. టాప్ థర్టీలోంచి జస్ట్ సిక్స్ మెంబర్స్ మాత్రమే Bigg Bossలోకి ఎంట్రీ ఇచ్చారు. ఎవరెవరు అనేది డీటెయిల్స్ ఒకసారి చూద్దాం ఈ వీడియోలో. ఈ సీజన్ మాత్రం ఎక్సలెంట్గా ఉండబోతుంది. ఎందుకంటే అగ్ని అగ్ని పరీక్ష ఎపిసోడ్ చూశాను నేను పూర్తిగా. అందులో గేమ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అందులోనే ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటే Bigg Bossలో ఎలా ఉంటాయో ముందే అర్థమైపోతుంది నాకు. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సీజన్లో ఎవరెవరు Bigg Boss హౌస్లోకి ఎంటర్ అయ్యారు, common man versus celebrities list చూద్దాము. ఫ్రెండ్స్, ఎప్పటిలాగే ఈ సీజన్ కూడా హోస్ట్గా nagarjuna సారే ఉన్నాడు. ఈ Bigg Boss సీజన్ నైన్లో ఫస్ట్ హౌస్ మేట్గా హౌస్లోకి ఎంటర్ అయింది తనుజ పుట్టస్వామి. ఈమె సీరియల్ యాక్టరు. ముద్దు మందారం అనే సీరియల్తో బాగా ఫేమస్ అయ్యారు ఈమె. తనుజ పుట్టస్వామి ఫస్ట్ సెలబ్రిటీగా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ సీజన్లో సెకండ్ సెలబ్రిటీగా హౌస్లోకి ఎంటర్ అయింది పొర్లా సైని. ఈమె మూవీ యాక్టరు. ఈమె ఫేమస్ వచ్చి నరసింహనాయుడు సినిమాలో లక్స్ పప్ప లక్స్ పప్ప లంచ్కి వస్తావా ఆ సాంగ్తో ఫేమస్ అయ్యారు ఈమె. ఈ సీజన్లో సెలబ్రిటీ తరపున సెకండ్ హౌస్ మేట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు ఈమె. ఇద్దరు సెలబ్రిటీస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వగానే థర్డ్ పర్సన్ వచ్చి కామన్ మ్యాన్ ఎంట్రీ ఇచ్చారు. కామన్ మ్యాన్గా ఫస్ట్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన పర్సన్ వచ్చి కళ్యాణ్ పడాల. ఈయన థర్డ్ హౌస్ మేట్, కానీ ఫస్ట్ కామన్ కామన్ మ్యాన్లో ఫస్ట్ మ్యాను. నెక్స్ట్ ఈ సీజన్లో ఫోర్త్ హౌస్ మేట్ వచ్చి ఇమాన్యుల్. ఇమాన్యుల్ మన అందరికీ తెలిసిందే, జబర్దస్త్ షోతో ఫుల్ ఫుల్ ఫేమస్ అయ్యిండు ఇమాన్యుల్. నెక్స్ట్ ఈ సీజన్లో ఫిఫ్త్ హౌస్ మేట్గా హౌస్లోకి ఎంటర్ అయింది షష్ఠి వర్మ. ఈమె కొరియోగ్రాఫరు, చాలా ఫేమస్ సినిమాలకి కొరియోగ్రాఫ్ చేసింది. ఈమె డ్యాన్స్ కొరియోగ్రాఫరు, పుష్ప మూవీకి కూడా కొరియోగ్రాఫ్ చేసింది. ఈ సీజన్లో ఒక ప్యాటర్న్ని ఫాలో అయ్యారు. అంటే ఇద్దరు సెలబ్రిటీస్ హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఒక కామన్ మ్యాన్ని ఎంటర్ చేశారు.
ఇద్దరు సెలబ్రిటీస్ హౌస్లోకి ఎంటర్ అయ్యారంటే ఎవరెవరంటే ఇమాన్యుల్ అండ్ షష్ఠి. దాని తర్వాత ఒక కామన్ మ్యాన్ని హౌస్లోకి అలౌ చేసిండ్రు. ఆయన పేరు వచ్చి హరిత హరీష్. ఈయన మాస్క్ మ్యాన్ హరీష్ అంటే అందరికీ తెలుసు. ఈయన సిక్స్త్ హౌస్ మేట్గా హౌస్లోకి ఎంటర్ అయ్యాడు. సెకండ్ కామన్ మ్యాన్గా ఎంటర్ అయ్యిండు. యాంకర్ రీతు చౌదరి, జబర్దస్త్ రీతు చౌదరి సెవెంత్ హౌస్ మేట్గా ఈ సీజన్లో హౌస్లోకి ఎంటర్ అయ్యారు. రీతు చౌదరి మనందరికీ తెలిసిందే, జబర్దస్త్లో మంచి ఫేమస్ అయ్యారు ఆమె. Next serial and movie actor Bharani eighth house మేట్గా హౌస్లోకి ఈ సీజన్లో ఎంటర్ అయ్యారు. ఈయన సీరియల్స్లో అట్లా మూవీస్లో విలన్ క్యారెక్టర్ చేస్తూ చాలా ఫేమస్. నెక్స్ట్ పవన్ అనే కామన్ మ్యాన్ని నైన్త్ హౌస్ మేట్గా బిగ్ బాస్లోకి ఎంటర్ అయ్యాడు. ఇతను third common man. Next tenth house మేట్గా హౌస్లోకి ఎంటర్ అయింది సంజన గల్రాని. ఈమె బుజ్జిగాడు సినిమాతో బాగా ఫేమస్ అయ్యారు. ఈమె బుజ్జిగాడు సినిమాలో సెకండ్ హీరోయిన్గా చేశారు. నెక్స్ట్ లెవెన్త్ హౌస్ మేట్గా రాము రాథోడ్. ఈయన ఫేమస్ ఫోక్ సింగరు. రాను బొంబాయికి రాను ఆ పాటకి ఈయన డైరెక్టర్, కొరియోగ్రాఫర్, మొత్తం రైటర్ కూడా ఈయనే. ఈయన సాంగ్స్ దాదాపు five hundred and sixteen million views వచ్చినాయి అంట. నా యూట్యూబ్ ఛానల్కి టూ థౌజండ్ వ్యూస్ వస్తేనే గ్రేట్ అనుకుంటా నేను. Five thousand sixteen million views అంటే మామూలు విషయం కాదు, చాలా ఫేమస్ అయినా. నెక్స్ట్ ఈ సీజన్లో ట్వెల్త్ హౌస్ మేట్గా కామన్ మ్యాన్ని అలౌ చేశారు. శ్రీజ దమ్ము ఫోర్త్ కామన్ మ్యాన్గా హౌస్లోకి ఎంటర్ అయింది. నెక్స్ట్ ఈ సీజన్లో ఫైనల్ సెలబ్రిటీ కింద థర్టీన్త్ హౌస్ మేట్గా హౌస్లోకి ఎంటర్ అయింది సుమన్ శెట్టి. సుమన్ శెట్టి మన అందరికీ తెలిసిందే, సెవెన్ బై జీ బృందావన కాలంలో సూపర్గా చేశాడు. అలాగే జయంత్ సినిమాతో సినిమా ఇండస్ట్రీకి ఎంటర్ అయ్యాడు సుమన్ శెట్టి. నెక్స్ట్ ఫోర్టీన్త్ హౌస్ మేట్గా ఒక కామన్ మ్యాన్ని అలౌ చేశారు. ప్రియా శెట్టి ఫిఫ్త్ కామన్ మ్యాన్గా హౌస్లోకి ఎంటర్ అయ్యారు. ఓవరాల్గా ఫోర్టీన్ హౌస్ మేట్ ఈమె. నెక్స్ట్ ఈ సీజన్లో ఫైనల్ అండ్ సిక్స్త్ కామన్ మ్యాన్గా హౌస్లోకి ఎంటర్ అయింది మర్యాద మనీష్. ఈయన ఫిఫ్టీన్త్ హౌస్ మేట్గా హౌస్లోకి ఎంటర్ అయ్యాడు. కామన్ మెన్స్ నుంచి బిగ్ బాస్కి లక్షల్లో అప్లికేషన్స్ వస్తే అందులో జస్ట్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ మాత్రమే సెలెక్ట్ చేశారు. ఆ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ నుంచి జస్ట్ ఫిఫ్టీన్ మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. ఆ ఫిఫ్టీన్ మెంబర్స్ నుంచి అగ్ని పరీక్ష అనే ఎపిసోడ్ ద్వారా గేమ్స్ ఆడిపించి విన్నర్స్ని టాప్ థర్టీన్ని సెలెక్ట్ చేశారు. టాప్ థర్టీన్ నుంచి జస్ట్ సిక్స్ మెంబర్స్ని మాత్రమే అలౌ చేశారు బిగ్ బాస్లోకి. మిగతా సెవెన్ మెంబర్స్ని మాత్రం డిసప్పాయింట్ చేయకుండా nagarjuna ఒక ఫోటో తీసి పంపించారు ఇంటికి. మొత్తం ఈ సీజన్లో పదిహేను మెంబర్స్ని హౌస్లోకి ఎంటర్ అయ్యారు. అందులో నైన్ మెంబర్స్ వచ్చి సెలబ్రిటీస్, సిక్స్ మెంబర్స్ వచ్చి కామన్ మెన్స్.
ఈ సీజన్లో Bigg Boss హౌస్ రెండు హౌస్లుగా ఉండబోతుంది. ఒకటేమో లగ్జరీ హౌస్, ఇంకోటి వచ్చి పెంట్ హౌస్. లగ్జరీ హౌస్లో ఏమో కామన్ కామనర్స్ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అగ్రిమెంట్స్లో గేమ్స్ అన్నీ ఆడి గెలిచి వచ్చారు కాబట్టి వాళ్ళు eligible for luxury house. Common mans commoners వచ్చి లగ్జరీ హౌస్లో ఉంటారు. ఈ సెలబ్రిటీస్ వచ్చి టెంట్ హౌస్లో ఉంటారు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ ఈ సీజన్ మాత్రం సూపర్ ఎంటర్టైన్గా ఉండబోతుంది. ఈ సీజన్ మీరు వాచ్ చేయాలంటే జియో హాట్స్టార్లో వస్తుంది Bigg Boss season nine Telugu season nine చూసి ఎంజాయ్ చేయండి. ఈ సీజన్లో అప్కమింగ్ అప్డేట్స్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching. Subscribe.